క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామములో మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి దేవా, ఆకాశమును భూమిని సృజించిన మహోన్నతుడైన దేవా, నీ నామము స్తుతింపబడునుగాక. యెహోవా గొప్పవాడు, అత్యంత స్తుతింపదగినవాడు అని వ్రాయబడి ఉన్న ప్రకారము ఈ ఉదయము నీ నామాన్ని మేము ఘనపరచుచున్నాము ప్రభువా. నీవు నిన్ను నమ్ముకుని వారిని ఎప్పటికీ విడువని దేవుడవు, మార్పు లేని దేవుడవు, విశ్వాసము గల దేవుడవు. తండ్రి, ఈ ఉదయము మాకు ఇచ్చి జీవమునకు, శ్వాసకు, ఆరోగ్యానికి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము ప్రభువా. ఈ రాత్రి అంతటినీ మమ్మను కాపాడి మళ్ళీ ఉదయము చూపించినందుకు నీకు వందనములు ప్రభువా. ఇది యెహోవా చేసిన దినము, ఇందులో మనం ఆనందించుదుము అని వ్రాయబడి ఉన్నట్టుగా ఈ దినమును ఆనందముతో స్వీకరించుచున్నాము ప్రభువా. ప్రభువా, నీ పరిశుద్ధ సన్నిధిలో మేము మా హృదయాలను పరిశీలించుకుంటున్నాము. తెలిసి చేసిన పాపములను, తెలియక చేసిన దోషములను నీ ముందు ఒప్పుకొనుచున్నాము. మనము మన పాపములను ఒప్పుకొను యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును కనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి ఆయన మనలను పరిశుద్ధపరచును అని నీ వాక్యము చెప్పుచున్నది. ఆ వాక్యమును బట్టి మమ్మను క్షమించుము, మమ్మను శుద్ధపరచుము ప్రభువా. తండ్రి, ఈ ఉదయము మా పిల్లలను నీ చేతులలో అప్పగించుచున్నాము. వారి నడకను కాపాడుము, వారి మనస్సులను నీ వాక్యముతో నింపుము ప్రభువా. పిల్లల యందు ఒకడు తన నడకను శుద్ధిగా ఉంచుకొనుట ఎలాగు? నీ వాక్యానుసారముగా దానిని గైకొనుట వలననే కదా అని వ్రాయబడి ఉన్న ప్రకారము వారిని నడిపించు ప్రభువా. ప్రభువా, యవ్వనస్తులను నీ ముందు ఉంచుచున్నాము. శోధనలో వారు పడిపోకుండా కాపాడుము. నీ యవ్వన కాలమందే నీ సృష్టికర్తను జ్ఞాపకము చేసుకొనుము అని నీ వాక్యము సెలవిచ్చుచున్నది. ఈ వాక్యము వారి జీవితాల్లో సత్యమగునట్టు చేయుము తండ్రి. వివాహానికి సిద్ధపడుతున్న కుమారులు కుమార్తెలను నీ చిత్తములో నడిపించుము. తొందరపాటు నిర్ణయాల నుండి వారిని కాపాడుము. ప్రభువునందు నమ్మిక ఉంచుము, నీ సొంత బుద్ధిని ఆధారపడకుము అని వ్రాయబడి ఉన్న ప్రకారము వారి దారులను నీవే సరళపరచు ప్రభువా. ప్రభువా, గర్భఫలము లేని దంపతులను నీ ముందు ఉంచుచున్నాము. వారి కన్నీరు నీకు తెలియనిది కాదు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని నీ వాక్యము చెప్పుచున్నది. ఈ సమయంలో వారి జీవితాలలో ఆనందాన్ని అనుగ్రహించు ప్రభువా. తండ్రి, నానా రోగాలతో బాధపడుతున్న వారిని నీ స్వస్థత హస్తముతో తాకుము. నేనే యెహోవాను, నిన్ను స్వస్థపరచువాడను అని నీవే సెలవిచ్చినావు ప్రభువా. ఆయన గాయముల చేత మనకు స్వస్థత పరిచి ఉన్నాము అనే వాక్యము ప్రకారము స్వస్థతను విడుదల చేయుము ప్రభువా. ప్రతి కుటుంబాన్ని నీ సమాధానముతో కప్పుము. ప్రేమను, ఐక్యతను నూతనపరచము. ప్రభువు ఇంటిని కట్టని యెడల కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని వ్రాయబడి ఉన్న ప్రకారము నీవే ప్రతి ఇంటిని కట్టుము.
తండ్రి, ఉద్యోగాలు, వృత్తులు, ఆర్థిక అవసరాలను నీ ముందుకు తెస్తూ ఉన్నాము. నా దేవుడు తన మహిమ ఐశ్వర్యమును బట్టి క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును అనే నీ వాక్యం ప్రకారము అవసరాలను తీర్చు ప్రభువా. ప్రభువా, మా దేశాన్ని, దేశ నాయకులను నీ చేతులలో ఉంచుచున్నాము. రాజుల కొరకు మరియు అధికారుల కొరకు, వారి కొరకు ప్రార్థన చేయవలెను అని నీ వ్రాయబడి ఉన్న వాక్యం ప్రకారము వారికి జ్ఞానమును అనుగ్రహించుము. తండ్రి, ఈ దినమంతటిని నీకు అప్పగించుచున్నాము. మా అడుగులను నీవే స్థిరపరచుము. మనుష్యుని అడుగులు యెహోవా చేత స్థిరపరచబడును అని వ్రాయబడి ఉన్న ప్రకారము ఈ దినములో మమ్మను కాపాడుము. ఇవన్నీ మేము మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి, amen. Thank you Jesus. God bless you all. Have a nice day. ప్రియులారా, ఈ రోజంతా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని బహుగా దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడునుగాక. ఆమెన్.